Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల్లో జరుగుతున్న వివేకానంద హత్య కేసు విషయంగా పులివెందుల డిఎస్పీ కార్యాలయానికి ఎవరు వెళ్తూ ఉన్నారు అంటే ముఖ్యంగా కృష్ణారెడ్డి. ఎవరు కృష్ణారెడ్డి అంటే వివేకానంద రెడ్డి పిఏ, వివేకానంద పిఏ. ఆయన ఎన్నో ఆరోపణలు గుప్పించారు అని ఆ ఆరోపణల మీద డిఎస్పి వివరణ కోరేందుకు పలువురిని పులివెందుల డిఎస్పి కార్యాలయానికి పిలిపించారు. అందులో భాగంగా ప్రముఖులు హాజరు అయ్యారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇది చెప్పుకుంటే సిగ్గుచేటు. వివేకానంద హత్య, సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రభుత్వాలు మారాయి. ఏం సాధించారో ఎక్కడ సాధించారో తెలియదు. కానీ వివేకానంద హత్య ఎవరి సమ్మతంగా జరిగిందో, ఎవరి సమక్షంలో జరిగిందో అంత రాజకీయ కోణంలో జరిగింది. అంత నమ్మకస్తులే, అంత నమ్మిన బంటులే వివేకానంద హత్య కేసులో ఇరుక్కున్నారు. నిద్రపోయే వాళ్ళు, అటు తర్వాత అంగడి టీ బంకులో పనిచేసుకునే వాళ్ళు, అటు తర్వాత ఏదో వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరు ఈ కేసులో ఇరుక్కోలేదు. వివేకానంద రెడ్డి ఎమ్మడి ఉండి వివేకానంద రెడ్డి చుట్టూ తిరుగుతున్న వాళ్ళే ఆ హత్యలో భాగస్వాములు అయ్యారు. అది రాజకీయ నేతలు కావచ్చు, బంధువులు కావచ్చు. ఇది ఇప్పుడు జరుగుతున్న తతంగం. ఇక అసలు విషయానికి వస్తే వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో ముఖ్యంగా పిఏ ఎవరు? కృష్ణారెడ్డి. కృష్ణారెడ్డి అంశంగా అప్పట్లో ఎవరు బెదిరించారు? సునీతారెడ్డి బెదిరించాడని, అల్లుడు బెదిరించాడు అని ఆ కేసు విషయంగా ఇప్పుడు పూర్తి చర్చాంశనీయం అయ్యింది. పులివెందుల డిఎస్పి కార్యాలయానికి ఒకరికొకరు ఒకరికొకరు వస్తూ ఉన్నారు. ఆ ఒకరికొకరు ఒకరికొకరు వస్తున్న విషయంలో ముఖ్యంగా హాజరయ్యింది ఏదో టీ బంకు దగ్గర పనిచేసుకునేవాడు కాదు, వ్యాపారవేత్త కాదు, ఆ తర్వాత ఇంకొకరు ఇంకొకరు కాదు, మొత్తం అంతా కూడా వైఎస్ కుటుంబీకులకు సంబంధించిన వారి వద్ద పనిచేస్తున్న వ్యక్తులే. వాళ్ళలో ముఖ్యులు అది వార్త విలేకరి చెప్పుకునే వాళ్ళు కావచ్చు, న్యాయస్థానం నాదే నేను పోరాడతా అని ఆయన కావచ్చు, అధ్యాపకులు ప్రొఫెసర్లు కావచ్చు, అటు తర్వాత నమ్మిన బంట కావచ్చు, అటు తర్వాత ఆర్థిక పరంగా లావాదేవీలు కావచ్చు. ఈ విధమైన వాళ్ళు ఈ రోజు డిఎస్పి కార్యాలయానికి హాజరు అయ్యారు. ఇక ముఖ్యంగా వివేకానంద హత్య కేసు విషయంలో వీళ్ళు రావాల్సిన అవసరం ఏముంది అనే విషయానికి వస్తే ముఖ్యంగా ఓ విలేకరి, ఆ విలేకరి గురించి ఎవరైనా చెబితే పుంకాలు పుంకాలు. మధ్యలో వచ్చాడు, ప్లాట్ వ్యాపారం అన్నాడు, ప్లాట్ల బిజినెస్ అన్నాడు, తర్వాత ఏదో విలేకరిగా పనిచేస్తే విలేకరులో ఏదో రూపాయి అర్ధ రూపాయి వస్తాయని విలేకరి తతంగం ఎన్నుకున్నాడు. ఆ విలేకరి తతంగంలో ఆయన చేసింది అంతా ఇంత కాదు. రాజకీయ నాయకులు పరిచయం చేసుకున్నాడు, ఇంకొకరిని ఇంకొకరి పరిచయం చేసుకున్నాడు. ఆయన ఒక పాల వ్యాపారం చేసుకునే యజమాని దగ్గర ఒక గుమస్తాగా పనిచేశాడు. అది ఆయనకు చాలలేదు. కానీ విలేకరి అంటే ఏదో పెద్ద గొప్ప అన్నట్టు ఆ విలేకరి వృత్తిలో చేరి రాజకీయ నాయకుల రాజ్యాంగంలో పాల్గొని ఆయన సంప్రదింపులు చేసుకుని ఇప్పుడు వివేకానంద హత్య కేసు విషయంలో ఆయన హాజరు అవుతూ ఉన్నాడు. అది కూడా భరత్ రెడ్డి అని నేను చెప్పనవసరం లేదు. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈయన ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే ఈ విలేకరిని ముసుగులో ఉండి ఈయన ఒక రివాల్వర్తో ఒక వ్యక్తిని హత్య చేశాడు నడి రోడ్లో. అవి కూడా వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి, కానీ ఆయన యథేచ్ఛగా హత్య గావింపబడ్డాడు. ఒక మనిషి చనిపోయాడు రివాల్వర్తో. ఆ రివాల్వర్ ఎవరు ఇచ్చిందంటే రాజకీయ నాయకులు అండదండలు లేనిది రివాల్వర్ ఇస్తారా? ఆ రివాల్వర్తో ఆయన కాల్పులు జరిపారు నడి రోడ్డులో పులివెందుల్లో. అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఒక విలేకరి భరత్ రెడ్డి. ఆ తర్వాత ఇంకొక ఆయన చదువు చెప్పే ఆయన చదువులు గిదువులు ఆశామాషి కాదు, ఆయన ప్రొఫెసర్ అంట, ప్రొఫెసర్ తర్వాత ఈసీ అంట. ఒక యూనివర్సిటీలో ఆయన చదువులు చెప్పే అంటే ఎంత మందికి చదువులు చెప్పాల్సిన పరిస్థితి. అడ్డదారులు తొక్కారు, తొక్కినారు, తొక్కలేదో మనకు వెళ్ళు. సురేంద్రనాథ్ రెడ్డి అని దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి బంధువు, అటు తర్వాత వైఎస్ కుటుంబీకుల బంధువు. ఆయన కూడా ఈరోజు డిఎస్పీ కార్యాలయానికి హాజరు అయ్యారు. చదువు చెప్పే ఆయనకు నీకు అవసరమా ఇది ఒక హత్య కావింపబడ్డ విషయంలో అనేది ఈ విషయాన్ని పక్కన పెడితే ఇంకొక విషయం కృష్ణారెడ్డి విషయానికి వద్దాం. కృష్ణారెడ్డి ఆశామాషి వ్యక్తి కాదు. కృష్ణారెడ్డి పెద్ద పెద్ద ఆయన ఒక వివేకానంద రెడ్డి నడిస్తే, వివేకానంద రెడ్డి అడుగు పెడితే, వివేకానంద రెడ్డి లేయాలన్నా, వివేకానంద రెడ్డిని లేపాలి అన్నా కృష్ణారెడ్డి లేపే ఆయన, లేపాలి అన్న ఆయన లేపాడు పైకి వివేకానంద రెడ్డిని. ఆ కృష్ణారెడ్డి స్థితిగతులు మీకు తెలుసా? కృష్ణారెడ్డి ఒకనొక టైంలో ఒక చిరు ఉద్యోగి, ఇంటి అద్దె కట్టుకోలేని పరిస్థితి, చిన్న చిన్న మోపెడ్ వెహికల్లో తిరిగే పరిస్థితి, కోటాను కోట్లు. ఆయన పరిస్థితి ఇప్పుడు ఏంటి అంటే వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలోనే కీలక పాత్ర అంట. ఎక్కడికి డబ్బులు, ఏ విధంగా డబ్బులు, ఇదొకటి పిఏ కృష్ణారెడ్డి విషయం. ఇప్పుడు తతంగం అంతా పిఏ కృష్ణారెడ్డి విషయంగానే తతంగం జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఇంకొక ఆయన న్యాయం, చట్టం, చట్టానికి న్యాయానికి జరిగే ఈ చదరంగంలో అని చెప్పుకుంటూ ఉంటారు. అది సినిమాలలో బాగా పనిచేస్తుంది. కానీ ఈయనకు చట్టం న్యాయం గురించి తెలుసో తెలియదో కానీ ఆయన ఒక లాయర్ ఓబుల్ రెడ్డి అని ఆయన కూడా ఈరోజు డిఎస్పీ కార్యాలయం ఆవరణలో హాజరు అయ్యారు. లాయర్ ఓబుల్ రెడ్డి గురించి మీకు తెలుసా? లాయర్ ఓబుల్ రెడ్డి ఎంఏ, ఆయన ఎంఏ అయిపోచేశాడు. ఒక ప్రైవేట్ కళాశాలలో ఆయన చదువు చెప్పే పరిస్థితి లేదు. కానీ ఆయన నేను ఇద్దరం కొలిక్సే, ఇద్దరం లెక్చర్గా పనిచేశాం. ఆయన చదువు చాణక్యం లేదు. చదువు చాణక్యం లేకపోవడం వల్ల ఏదో లా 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 అభ్యసించి లాలో ఎదిగాడు. అదే ఆయనకు లా చట్టంగా ఎదిగింది. అంతా కూడా లావాదేవీలు అనే ఉద్దేశంతో ఆ లా చట్టాన్ని ఆయన ఉపయోగించుకున్నట్టు ఉంది. ఆ లా చట్టంతోనే ఆయన హయాంలోనే సతీష్ రెడ్డి కూడా ఆరోపణలు చేశారు ఎన్నో విషయాల్లో. ఆ లాయర్ రెడ్డి కనుసన్నల్లోనే ఒక జడ్జి ఆడ జడ్జి సస్పెండ్ అయ్యింది. ఈ లాయర్ సన్నిహితంగా ఉన్నందువల్ల. అటువంటి లాయర్ ఎవరి దగ్గర ఉన్నారు అంటే మన జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఆయన కూడా డిఎస్పి కార్యాలయానికి హాజరు అయ్యారు. ఆ తర్వాత ఇంకొక ఆయన రఘునాథ రెడ్డి. రఘునాథ రెడ్డి ఎవరో మీకు తెలుసా? చిన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డితో గోలుగుళ్ళు ఆడుకునే ఆయన. గోలుగుళ్ళు ఆడుకోవడం కాదు, ఆయన తండ్రి ఒక డాక్టరు, ప్రముఖ డాక్టరు, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టరు. ఆ దోరుచిని చూసుకొని ఆయన గంగిరెడ్డి డాక్టర్ తెలుసు కదా, గంగిరెడ్డి డాక్టర్ తెలుసు కదా, భారత్ రెడ్డి తండ్రి హయాంలో ఆయన మెడికల్ షాపు మేనేజ్మెంట్ తీసుకున్నాడు. మెడికల్ షాప్ మేనేజ్మెంట్ తీసుకుని తండ్రి అదే భారత్ రెడ్డి ఆ రాజకీయంతో తండ్రి డాక్టర్ గా ఉన్నప్పుడు గంగిరెడ్డి హాస్పిటల్లో మెడికల్ షాపు ఓనర్ అయి ఆ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతా వచ్చాడు రఘునాథ రెడ్డి. వీళ్ళు ఇంకొక ఆయన చెప్పుకుంటూ పోతే జనార్దన్ రెడ్డి అంట, ఇంకొక ఆయన చెప్పుకుంటూ పోతే వైఎస్ మనోహర్ రెడ్డి అంట, వీళ్ళంట ఇంకోరంట ఇంకోరంట. వాళ్ళు హాజరు కాలేదు. నాకున్నంత పరిచయంలో, నాకున్నంత స్థితిగతుల్లో వీళ్ళ గురించి నేను చెప్పా. వీళ్ళ స్థితిగతులు, వీళ్ళ పరిస్థితులు, ఒకరు న్యాయాన్ని నమ్ముకున్నారు అంట. న్యాయాన్ని నమ్ముకొని కోటాను కోట్లు సంపాదించుకోమని చెప్పారా జగన్మోహన్ రెడ్డి? చిరు ఉద్యోగి కృష్ణారెడ్డి, చిరు ఉద్యోగి కృష్ణారెడ్డి కోటాను కోట్లు ఎట్లా ఎదుగుతావు చెప్పాలి సమాధానం. ఆటు తర్వాత ఇంకొకరు బీసీ ఎదగడానికి అనర్హత కూడా లేదు, అర్హత కూడా లేదు. ఆయన ప్రొఫెసర్ నుండి బీసీగా ఎదిగాడు. ఎన్నో కోణాల నుంచి యూనివర్సిటీలో ఎన్నో ఉద్యోగాలు ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఆయన చదువు చెప్పే మహా మేధావి. ఆటు తర్వాత శిష్యుడు. ఏ శిష్యుడు అంటే రఘునాథరెడ్డి. రఘునాథరెడ్డి అంటే ఆయన కూడా పెద్ద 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 ఆస్తిపాస్తులు ఉండేవి కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి సన్నిహితం. ఇటువంటి వ్యక్తి కోటాను కోట్లు న్యాయస్థానం, ఆ న్యాయస్థానాన్ని నిలబెట్టిన వ్యక్తి ఏంది ఎక్కడ? తర్వాత ఇవన్నీ పక్కన పెట్టండి. పులివెందుల్లో విలేకరిగా చెప్పుకుంటే, పులివెందుల్లో నేను ఒక విలేకరి అనుకుంటే, పులివెందుల్లో నేను ఒక విలేకరి స్థానాన్ని సంపాదించుకుంటే వారికి 10th class కూడా ఒక పాస్ అయి ఉండడు, ఏమి చదువు ఉండదు, డిగ్రీ ఉండదు, పీజీ ఉండదు. అటువంటి అతను కూడా పులివెందుల విలేకరిగా చేరితే ఆటో డ్రైవర్ల కానుంచి, మెకానికల్ కానుంచి, అంతెందుకు పూజలు చేసుకునే పూజారి కానుంచి రిపోర్టర్లు అయ్యారు. అటువంటి వాళ్ళు అంతా కూడా రిపోర్టర్లు అయితే ఏమవుతుంది? వాళ్లకు రాజకీయ నాయకుల దగ్గర పలుకుబడి తప్ప, ఆ పలుకుబడితో అదే విధంగానే ఒక విలేకరి గన్ లైసెన్స్ తెచ్చుకొని యథేచ్ఛగా కాల్చాడు, యథేచ్ఛగా కాల్చాడు. ఏది నడి రోడ్డులో, నడి బజార్లో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వద్ద ఆ కేసు లేదు, ఆ తతంగం లేదు. అటువంటి వాళ్ళు అంతా హాజరు అయ్యారు ఈ రోజు డిఎస్పి కార్యాలయంలో. నేను ఈ పరిస్థితి ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, డబ్బు కాంక్ష, అధికార కాంక్ష, నువ్వు ఏ విధంగా ఫస్ట్ బతికినావు, నీతి నిజాయితీ నిర్మలంగా బతికే పరిస్థితి, దౌర్జన్యంగా పరిస్థితి లేదు. డబ్బు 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 ఆశ చూపింది పులివెందుల నాయకులు. ఒక సామాన్య ఉద్యోగికి కృష్ణారెడ్డికి డబ్బు ఆశ చూపారు. ఒక సామాన్య ఉద్యోగి ఆయనకు లెక్చర్ పోస్ట్ వచ్చాడో రాదో ప్రొఫెసర్లు చేసి వీసింగ్ చేశారు. ఆశ. అటు తర్వాత ఒక సామాన్య విలేకరి ఆయనకు ఆశ చూపారు, రివాల్వర్ ఇచ్చి యథేచ్ఛగా దోచుకోమన్నాడు, ఆశ. అటు తర్వాత శిష్యుడు స్నేహితుడు రఘునాథ రెడ్డి ఆశ, డప్పుల ఆశ, ఈ డప్పుల ఆశ, ఆశ ఆశ ఆశ. ఈ ఆశతోనే మంచి వ్యక్తిని కొట్టుకొని ఎప్పుడు కోర్టు చుట్టూరు తిరుగుతూ ఉన్నారు అనేది నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.